Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతులందరి ఖాతాలలో కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా భారీగా అయితే పెంపొందించడం జరిగింది. ఇక ఈ రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. మొదటగా ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని. ఇక జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఏ ఏ జిల్లాలకు మొదటగా డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోనైతే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో పిఎం కిసాన్ పథకం కూడా ఒకటి. ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రేపటి నుంచి నేరుగా ఈ బ్యాంకులకు ఈ జిల్లాల వారీగా డబ్బులు జమ కాబోతున్నాయి. ఖచ్చితంగా అయితే ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలని అయితే తెలిపింది. అలాగే ఈకేవైసీ ఎవరైతే చేసుకుని పద్దెనిమిది విడతలకు సంబంధించి డబ్బులు అనేది కూడా ఎవరైతే రైతులు పొంది ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాలలో మాత్రమే ఈసారి పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా విడుదలవుతాయని, జిల్లాల వారీగా డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల్లో డబ్బులు అనేది కూడా నేరుగా జమ అవుతాయని తెలిపింది. ఇక ఆరు వేల నుంచి పదివేల వరకు ఈ డబ్బులు అనేది కూడా పెంపొందించడం జరిగింది. Thank you for watching.